శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహార్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. ఓం గం గణపతయే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. మా ఆది ఆస్ట్రాలజీని చూస్తున్నాం అంటే మీ అందరికీ, అలాగే విదేశాల్లో కూడా ఉంటూ నా వీడియోస్ చూస్తూ నాకు ఫోన్లు చేస్తూ నన్ను ఎంతగానో ఆదరిస్తున్నాడు మీ అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. మీరు మీ జాతకాలు తెలుసుకోవాలనుకుంటే మీరు మీ date of birth, me time of birth, place of birth మూడు ఉండాలండి. ఉండి మీకు కింద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కి ఫోన్ చేస్తే తప్పకుండా మీ జాతకాలు చెప్తాము. ముహూర్తాలు కూడా పెడుతూ ఉంటాను నేను. అట్లా మీరు కానీ కావాలనుకుంటే మీరు ఫోన్ చేస్తే సరిపోతుంది. ఇప్పుడు మనం శని భగవానుడు మారుతున్నాడు, కుంభరాశిలోంచి మీనరాశిలోకి మారుతున్నాడు. సో ఈ ఈ మారడం వలన పన్నెండు రాశుల వాళ్ళకి ఎలా ఉండబోతోందో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ శనీశ్వరుడు మీనరాశిలోకి మారడం వలన ఆయన అందరికీ ఇచ్చే ఫలితాలు ఎలా ఉంటాయి అంటే, యాక్చువల్గా ఆయన అందరిలోనూ సిగ్నిఫికెంట్ చేంజెస్ తీసుకొస్తాడండి. ఆయన అందరిలోనూ ముఖ్యంగా స్పిరిచువల్గా అంటే ఆధ్యాత్మికంగా అందరికీ బాగా డెవలప్ అయ్యేటట్టు, ఆధ్యాత్మికంగానే బాగా రాణించేటట్టుగా శని భగవానుడు అందరికీ చేస్తూ ఉంటాడు. అంటే స్పిరిచువల్ డెవలప్మెంట్స్ అంటాం కదా, ఆ దాన్ని ప్రోత్సహిస్తూ ఉంటాడు ఆయన. కానీ అలాగే ఎమోషనల్గా మనం కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో ఉండడానికి కూడా మనకి ఆయన కారకుడు అవుతాడు. ఎమోషనల్ థాట్స్, ఎమోషనల్గా మనము ఆధ్యాత్మికంగా ఉండడము ఇవన్నీ చేస్తాడు. అలాగే ఎక్కువ కాలం రిలేషన్షిప్లో ఉన్న వాళ్ళందరికీ కూడా ప్రోత్సహించి వాళ్ళకి మ్యారేజ్ చేయడానికి కూడా ఆయన అవకాశాలు కూడా ఇస్తూ ఉంటాడు. అంతేకాదండి, ఈయన పర్సనాలిటీ డెవలప్మెంట్ కూడా చేస్తూ ఉంటాడు. పర్సనాలిటీ డెవలప్మెంట్ అంటే మనము కష్టపడి పనిచేస్తున్న వాటిల్లో విజయం సాధించడము, అలాగే ప్రతి దానిలోనూ ముందంజలో ఉండేటట్టుగానే శని భగవానుడు చేస్తూ ఉంటాడు. అలాగే ఇంటెలిజెంట్గాను, సెల్ఫ్ డిసిప్లిన్డ్గాను, అలాగే సెల్ఫ్ అవేర్నెస్గాను మనం ఉండేట్టుగాను ఆయన శని భగవానుడు మనం కాపాడుతూ ఉంటాడు. అంతేకాకుండా చాలామంది కూడా సింపుల్ లైఫ్ లీడ్ చేయడానికి చాలామంది చూస్తుంటారండి. అలాగే ఇష్టపడుతూ ఉంటారు కూడా ఇష్టపడుతూ ఉంటారు కూడా సింపుల్ లైఫ్ లీడ్ చేయడము చాలా దానికంటే ఇష్టపడ్డము. అలాగే చెడు అలవాట్ల నుంచి దూరంగా ఉండేట్టుగా శని భగవానుడు ఈ మీనరాశిలో చేస్తూ ఉంటాడు. మనశ్శాంతి కూడా ఎక్కువగా ఉండడానికి ఇష్టపడుతుంటారు. అలాగే మనశ్శాంతిగా వీరు ఎక్కువగా ఉండడానికి అవకాశాలు ఉన్నాయి. అంతేకాదండి, మీనరాశిలో శని సంచారం వలన ప్రజలందరూ జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండాలి. ఎందుకంటే మన దేశంలోనూ మన రాష్ట్రంలోనూ మన చాలా చోట్ల కూడా గొడవలు జరగడానికి గొడవలు జరగడానికి అవకాశం ఎక్కువ ఉంది. అలాగే చా ఈ గొడవల గురించి తగ్గడం కోసం కానీ, అది శాంతి నెలకొనడం నెల నెలకొల్పడం ఈ గొడవలు జరగకుండా ఉండడం కోసము, శాంతిగా ఉండడం కోసము ప్రజలు ఎప్పుడు కూడా స్పిరిచువల్గా అంటే దైవభక్తితోటి, దేవుడి యొక్క ప్రార్థనలతోటి ఎక్కువగా ఉండాలి. అంతేకాకుండా అంటే యోగా, మెడిటేషను అలాగే అన్ని క్రమ పద్ధతిలో క్రమశిక్షణతో ఉంటే ఖచ్చితంగా ఈ గొడవల నుంచి మనం దూరంగా ఉండడానికి అవకాశాలు ఎక్కువనే. అంతేకాకుండా మన చుట్టూ ఏం జరుగుతుందో కూడా మనం ఎక్కువగా అబ్జర్వ్ చేయవలసి వస్తూ ఉంటుంది. మన చుట్టూనే కాకుండా మన మీద, మన వాళ్ళ మీద, అంటే మన తోబుట్టువుల మీద, వాళ్ళ మీద, మన ఫ్యామిలీ మీద, అలాగే మన స్పౌజెస్ మీద, అంటే ఎలాగ మన కాన్సన్ట్రేషన్ అన్నీ కూడా అన్ని విషయాల్లోనూ జాగ్రత్తగా ఉండవలసి వస్తుంది. మీనరాశిలో శని ప్రభావం ఎక్కువగా స్పిరిచువల్ యాక్టివిటీస్ని ఎక్కువ ఇస్తాడు. అంతేకాకుండా సెల్ఫ్ డిసిప్లైన్ ఎక్కువ ఇస్తుంటాడు. మీరు పైగా మీరు చాలా సింపుల్సిటీగా ఉండాలని చెప్పి చాలామంది కోరుకుంటారు. అలాగే వాటి కోరికలు కూడా నెరవేరుస్తుంటాడు. ఆయన జలతత్వ రాశిలో ప్రవేశిస్తున్నాడు మీనరాశిలో కాబట్టి ఎక్కువగా నీటి ప్రమాదాలు ఇవ్వడానికి రెండున్నర సంవత్సరాలు అవకాశాలు ఉన్నాయి. అలాగే పాదాలకు సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ అన్ని రాశుల వాళ్ళకి అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా శని ప్రభావం మారడం కొన్ని రాశులకి చాలా అద్భుతమైనటువంటి అవకాశాలు ఉంటాయండి. ముఖ్యంగా కర్కాటక రాశి వాళ్ళకి, కర్కాటక రాశి వాళ్ళకి అష్టమ స్థానం నుంచి ఆయన భాగ్యంలోకి వెళ్తున్నాడు. అలాగే ఇంకా చెప్పాలంటే మీ వృశ్చిక రాశి వాళ్ళు ఉన్నారు. వృశ్చిక రాశి వాళ్ళకి చతుర్థ భావం నుంచి ఆయన మారిపోతున్నాడు, పంచమ స్థానంలోకి వెళ్ళిపోతున్నాడు. చాలా మంచి ఫలితాలు ఇస్తాడు. అంతేకాకుండా makara rashi, makara rashi వాళ్ళు ఏడున్నర సంవత్సరాలుగా చాలా ఇబ్బందులు పడుతున్నారు అని అనడంలో సమ అనవలసిన అవసరం లేదు. చాలా బ్రహ్మాండ యోగాలు కూడా ఉన్నాయి మీకు. makara rashi వాళ్ళకి శని యోగకారకుడు. కానీ మధ్య మధ్యలో చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఇస్తాడేమో తప్ప ఏడున్నర సంవత్సరాలు మీకు మంచిగా జరిగింది, జరుగుతుంది కూడా మీ రాశ్యాధిపతి కాబట్టి. కాకుండా అంతేకాకుండా వీళ్ళు మీకు పూర్తి స్థాయిలో ఆయన శని భగవానుడు మారిపోతున్నాడు. ఏడున్నర సంవత్సరాలు కంప్లీట్ అయిపోయి ఆయన మూడో భావంలోకి వెళ్ళిపోతున్నాడు కాబట్టి చాలా మంచి యోగాలు ఇవ్వడానికే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. సో శని భగవానుడు ఈ విధంగా ఓవరాల్గా పన్నెండు రాసుల వాళ్ళకి ఈ విధంగా ఇస్తాడండి. అసలు ముఖ్యంగా ఏలినాటి శని ప్రభావం మీకు స్టార్ట్ మేష రాశి వాళ్ళకి స్టార్ట్ అవబోతోంది, ఇది కూడా తెలుసుకోవాలి. మంచి మంచి రాశిలో చెప్పాము. అలాగే ఏలినాటి శని ప్రభావం మేషరాశి వాళ్ళకి స్టార్ట్ అవుతుంది. అలాగే సింహరాశి వాళ్ళకి అష్టమ స్థానంలో ఉన్నటువంటి శని మీనరాశిలో మీనరాశిలో మారుతున్నాడు కాబట్టి కంటక శని అంటాం. అంటే విపరీతమైన దోషాలు ఇస్తూ ఉంటాడు. చెప్పుకుందాం సింహరాశి వారికి వచ్చిందో చెప్పుకుందాం. ధనుర్రాశి వాళ్ళకి మూడో భావం నుంచి నాలుగో భావంలోకి శని భగవాను మారుతున్నాడు. సో ఈ మూడు రాశుల వాళ్ళకి శని భావ శని యొక్క ప్రభావం ఉంటుంది. ఇందా చెప్పిన కర్కాటకము, వృశ్చికము, మకర రాశి వాళ్ళకు చాలా హ్యాపీగా వాళ్ళ యొక్క శని ప్రభావాలు తొలగిపోతున్నాయి. సో ఈ విధంగా శని భగవానుడు ఏం చేస్తున్నాడో తెలుసుకో తెలుసుకున్నాము. ఇప్పుడు మనం ఒక్కొక్క రాశి గురించి శని వలన వచ్చే ఫలితాలు ఏంటో తెలుసుకుందామండి. ధనుర్రాశి అండి. ధనుర్రాశి వాళ్ళకి ఇంకా అర్ధాష్టమ శని స్టార్ట్ అయినట్టే, ప్రారంభమైనట్టే.
మీకు ఇంతకుముందు మూడో భావంలో చాలా యోగాలు ఇచ్చాడు శనీశ్వరుడు. కుంభరాశిలో ఉండి వాయుతత్వ రాశిలో ఉండి చాలా పవర్ఫుల్గా ఉన్నాడు, మంచి యోగాన్ని ఇచ్చాడు. కానీ ఇప్పుడు అదే శని మీ రాశి, అది మీ రాశి మీనరాశిలో, మీ రాశి అంటే మీ గురువు యొక్క రాశిలోనే, మీనరాశిలోనే, మిత్రక్షేత్రంలోనే జలతత్వ రాశిలో ఉన్నాడు. అర్ధాష్టమ శని స్టార్ట్ అయిపోయింది. అర్ధాష్టమ శని ఉన్నంత మాత్రాన మీరు ఏమీ ఆలోచించిన విషయం ఏం లేదండి. జలతత్వ రాశిలో ఉండడం వల్ల, చతుర్థ భావంలో ఉన్నప్పటికీ మిత్రక్షేత్రంలో ఉండడము, జలతత్వ రాశిలో ఉండడం వల్ల ఆయన విపరీతంగా ఇబ్బంది పెట్టేస్తాడన్న మాట మాత్రం కాదు, అబద్ధం. అంత జరగదు. విపరీతంగా ఇబ్బందిని పెట్టడం. చతుర్థ భావంలో శని కూల్గానే ఉంటాడు, కానీ జలతత్వ రాశిలో ఉన్నాడు కాబట్టి నీటి ప్రమాదాలు మాత్రం ఇస్తాడు. అంతేకాదు మనం శని వాళ్ళ శనేశ్వరుని అశ్రద్ధ మాత్రం చేయకూడదు. కాబట్టి ఇప్పుడు ఏమవుతుందంటే మీకు తా అంటే ఉన్న స్థానం నుంచి మారిపోవడం వలన, ఆయన మీకు మీనరాశిలో వెళ్ళిపోవడం వలన ఏమవుతుందంటే లైఫ్ ఛాలెంజింగ్గా ఉంటుందండి. అమ్మ ప్రతి విషయంలోనూ మీరు ఛాలెంజెస్ ఛాలెంజింగ్గా మీరు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఛాలెంజింగ్ అవి పరిస్థితులు మీకు ఎదురవుతూ ఉంటాయి. ఎందుకంటే మీరు ఇంకో ఇంకోటి విషయం ఏంటంటే మీరు ఫ్యామిలీ కూడా దూరంగా ఉండవలసి వస్తుందండి. అంటే అష్టమ శని, అర్ధాష్టమ శని ప్రారంభం అవడం వల్ల మీ అంతటా మీరు మీ ఫ్యామిలీకి దూరంగా ఉండవలసి వస్తుంది. దానివల్ల అంటే మీ ప్రమోషన్స్ రీత్యా, లేకపోతే మార్పు, ఉద్యోగంలో మార్పు రీత్యా, కొన్ని కొన్ని పరిస్థితుల ప్రభావం వలన మీరు మీ ఫ్యామిలీకి దూరంగా ఉంటారండి. అది మీ కుటుంబ సభ్యులకి అంత ఇష్టంగా ఉండదు. పాపం వాళ్ళు మీ ట్రాన్స్ కొద్దిగా వాళ్ళకి అంత సంతోషంగా మాత్రము ఉండరండి. కొద్దిగా మీ ట్రాన్స్ఫర్ అనేది పాపం వాళ్ళకి అంత ఇష్టం ఉండదు, అంటే ఆనందదాయకంగా ఉండరని అర్థమవుతుంది. ఇంకా చెప్పాలంటే మీ తల్లిగారి యొక్క ఆరోగ్యం కూడా మీరు చాలా శ్రద్ధ వహించాలండి. ఎందుకంటే తల్లిగారి యొక్క ఫోర్త్ భావం కూడా ఉన్నాడు కాబట్టి తల్లిగారి యొక్క ఆరోగ్య పరిస్థితులు జాగ్రత్తగా ఉండాలి. మెడిసిన్స్ వాడవలసి వస్తుంది. ఇంకా చెప్పాలంటే విద్యార్థులు కూడా మీ చదువు విషయంలో వెనకబడిపోవడానికి కూడా అవకాశము ఉంది. అష్ట చతుర్థ భావశని అంత యోగాన్నే ఇవ్వడు. కాక ఇంకా చెప్పాలంటే కొన్ని కొన్ని విషయాల్లో మాత్రం చతుర్థ మీనరాశిలో శని మీకు కొన్ని విషయాల్లో మంచి శుభఫలితాలు ఇస్తాడండి. అది కూడా ఏంటంటే పాజిటివ్ ఆస్పెక్ట్స్ మీకు బాగా ఉంటాయి. అంతేకాకుండా మీరు కష్టపడి సంపాదించే సంపాదించే ధనము మీకు కలిసి వస్తుంది. లీగల్ మ్యాటర్స్ మీకు బాగా అనుకూలవంతమైన పరిస్థితులు ఎదురవుతాయి. అన్నీ ఎదు అనుకూలంగా ఉంటాయి. లీగల్ మ్యాటర్స్లో మీకు అనుకూలంగా ఎక్కువ ఉంటాయి. మీకు రావాల్సినటువంటి మీకు రావాల్సినటువంటి ధనము సకాలంలో మీకు చేతికి అందలేకపోవచ్చు. కొద్దిగా మీరు భయపడ కొద్దిగా ఆలోచించవలసి వస్తుంది. శత్రు భయం మీకు కొద్దిగా ఉంటుందండి. రుణాలు కూడా మీరు చేయవలసి వస్తూ ఉంటుంది. అలాగే పోటీ పరీక్షల్లో కూడా మీరు వెనకబడిపోతారు అన్న సందేహం లేదు. కొద్దిగా దానివల్ల ఆరోగ్యం కూడా మీరు పాడు చేసుకుంటూ ఉంటారు. మీరు కష్టపడి చేస్తే తప్ప దేంట్లోనూ మీరు విజయం సాధించలేరు. ముఖ్యంగానండి ఈ అంటే ఏప్రిల్ నుంచి నవంబర్ వరకు కూడా అంత అనుకూలవంతమైన పరిస్థితులు మాత్రం కాదు. కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. మీ లైఫ్ స్టైల్ కూడా చాలా మారిపోతూ ఉంటుంది. కానీ ఎప్పుడు విజయవంతంగానే మీరు ఉంటారనడంలో సందేహం లేదు. కాకపోతే మీ జాబ్లో కూడా మార్పులు రావడానికి అవకాశం ఉంది. కొంతమందికి స్థానచలనం ఉండడము, కొంతమందికి మార్పులు ప్రమోషన్స్ రావడము, కొంతమంది జాబులు లాస్ అవ్వడం కూడా జరుగుతూ ఉంటుంది ఉంటుంది. ముఖ్యంగా సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులకి కొంతమందికి ఉద్యోగాల్లో భద్రత తక్కువగా ఉంటుందండి. మీరు జూలై నుంచి, నేను ఏప్రిల్ అన్నా సరే జూలై నుంచి నవంబర్ అనుకూలమైన పరిస్థితులు మాత్రం కాదు. నవంబర్ తర్వాత నుంచి మీకు అనుకూలమైన పరిస్థితులు ఏర్పడతాయి. కదా మీకు అంటే చెస్ట్ ఇన్ఫెక్షన్స్ రావడం అవకాశం ఉందండి. కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. ఇందాక చెప్పినట్టుగా మీ తల్లిగారి యొక్క ఆరోగ్య పరిస్థితి, మీ ఆరోగ్య పరిస్థితి కొంచెం జాగ్రత్తగా చూసుకోవాల్సిందే. ఎందుకంటే నవంబర్ జూలై నవంబర్ పరిస్థితులు అంత అనుకూలంగా లేవు. తర్వాత పరిస్థితులు మాత్రం అనుకూలంగా వచ్చేస్తాయి. ముఖ్యంగా మీ రాశి వారికి చెప్పాలంటేనంటే మీ అంటే మీ మీ ధనుర్రాశి వాళ్ళకి చతుర్థ భావంలో శని అంత యోగవంతం చేయలేకపోయినా కొన్ని విధాలుగా మీకు మంచి చేయడానికి అవకాశం ఉందండి. అంటే కొంతమంది ముఖ్యంగా చెప్పాలంటే రైతులకు మాత్రము పంటలో నష్టం రాకుండా వాళ్ళని కాపాడుతూ ఉంటాడు. కాకపోతే అంటే వాళ్ళు తగు జాగ్రత్త కూడా తీసుకోవాల్సిందే. మీరు ఇందాక నేను చెప్పినట్టుగానే విద్యార్థులు బాగా కష్టపడి చదవకపోతే వెనకబడిపోతూ ఉంటారు. మీ ఇందాక మదర్ గారికి ఆరోగ్య పరిస్థితి ఆరోగ్య పరిస్థితి జాగ్రత్త చూసుకోండి. ఏదేమైనా శని ఆరో భావం చూడడం వలన మీకు శత్రు భయం పొంచి ఉంది, అనారోగ్య సమస్యలు ఉన్నాయి. మీ మేనమామల యొక్క ఆరోగ్య పరిస్థితి కూడా అంత అద్భుతంగా ఏమి బ్రహ్మాండంగా ఏమి ఉండదండి. కొద్దిగా జాగ్రత్తగా చూసుకోవాల్సిందే. ముఖ్యంగా మీరు విదేశాలు వెళ్ళడానికి అక్కడ స్టాంపింగ్ అవుతుందని ఎదురు చూస్తుంటారు. అవన్నీ కొద్దిగా తగ్గుముఖం పడతాయి. అది మీరు చాలా కష్టపడితే కానీ ఏది కూడా కలిసి రాదు. విదేశాలు వెళ్ళాలని, ఇక్కడ సెటిల్ అవ్వాలని కోరిక నెరవేరుతుంది, కానీ అక్కడ మీకు పరిస్థితులు అనుకూలవంతంగా మాత్రం ఉండవు. కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిందే. ధనురాశి వాళ్ళు అన్ని రంగాల్లోనూ మీరు పోటీ పరీక్షల్లో కూడా వెనకబడిపోతుంటారు. అంటే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తుంటారే, ఇంటర్వ్యూస్కి వెళ్తుంటారు కదా, వాటిలో కూడా కొంచెం కొంచెం చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వచ్చి దగ్గరకు వచ్చి ఆగిపోయే సమస్యలు మీకు ఉంటాయి. అలాగే దశమ మీ ఉద్యోగ భద్రత కూడా కొంచెం తక్కువగా ఉంటుంది. ఉద్యోగంలో కూడా ఎప్పుడు మార్పులు రావు. మార్పులు అంటే మీకు ఉద్యోగాలు పోతుందనే భయం భయపడాల్సిన అవసరం లేదు. ముఖ్యంగా సాఫ్ట్వేర్ రంగ ఉద్యోగస్తులకి, కోల్డ్ రంగంలో ఉన్న ఉద్యోగస్తులకి, ఆటోమొబైల్, సిమెంట్ రంగ ఇండస్ట్రీస్ లాంటి వాళ్ళకి, అలాగా ప్రభుత్వ రంగ ఉద్యోగస్తులు కూడా వాళ్ళ మార్పులు వస్తాయి, స్థానచలనం ఉంటుంది. అనుకున్న చోటుకి మాత్రం బదిలీ అవ్వరండి మీరు, కొద్దిగా మార్పులు సంభవిస్తుంటాయి. కానీ కష్టపడి మీరు చేస్తూ ఉంటారు ఉద్యోగాలు. దానివలన మీ పై బాసులు, పై అధికారులు మిమ్మల్ని మెచ్చుకొని మీకు ఉన్నతమైన ప్రమోషన్స్ అంటారు కదా, ప్రగతి ఉన్నతంగా మీరు డెవలప్ అవ్వడానికి వాళ్ళు సహాయ సహకారాలు ఎప్పుడు చేస్తారు. వాళ్ళు అంటే మీ పై అధికారులు మీకు బాగా సపోర్ట్ చేస్తారు. మీరు కష్టపడి నిజాయితీగా ఉన్నందుకు వాళ్ళు బాగా మీకు సపోర్ట్ చేసి మీకు ఉన్నతమైన పదవులు ఉండే చేస్తుంటారు. ఏదైనా రాజకీయ నాయకులు కూడా ధనురాశి వాళ్ళకి అంత అనుకూలవంతమైన కాలం మాత్రం కాదు. కొన్ని ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. కొద్దిగా మీరు జాగ్రత్తగా ఉండవలసి వస్తుందండి రాజకీయ నాయకులకి, ఈ సినిమా రంగంలో ఉన్న వాళ్ళకి. అంటే నేను చతుర్ పంచమ భావం కూడా చెప్తాం కదా, వాళ్ళందరికీ కూడా కొద్దిగా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వస్తాయి తప్ప ఆ విపరీతమైన ప్రాబ్లమ్స్ ఏం రావు. చతుర్థ భావంలో శని, అర్ధాష్టం శని కాబట్టి కొద్దిగా బద్ధకము, చదువు పట్ల అశ్రద్ధ, పెట్టిన వస్తువులు మర్చిపోవడము ఇవన్నీ జరుగుతూ ఉంటుంది. అందుకని గాయత్రి మంత్రము, సూర్యోపాసన, ఆదిత్య హృదయము చేసిన వాళ్ళకి చాలా మంచి కాలము, మంచి అనుకూలమైన పరిస్థితులు ఎదురవుతాయి. అంతేకాకుండా పేదలకి వస్త్రదానం, వస్త్రాలు దానం చేయాలండి, శనీశ్వరుడు ఆనందిస్తాడు. పెద్దలకి పూజించడము, తల్లిదండ్రులు పూజించడం వల్ల, పేదలకి వస్త్రదానము, అన్నదానం చేయడం వల్ల, గోసేవ చేయడం వల్ల మీకు పరిస్థితులన్నీ అనుకూలంగా ఉంటాయంటే సందేహం లేదు.